Poultry farmers అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం చూస్తున్న బర్డ్స్ PPF HATCHERIES నుండి కర్ణాటక స్టేట్లోని Raichur district farmer three thousand five hundred batch broiler chicks తీసుకోవడం జరిగింది. థర్టీ నైన్ డేస్ బర్డ్స్ ఇవి. Birds average body weight two point nine kgs ఉన్నాయి. గ్రోత్ చాలా బాగుంది. ఈ ఫార్మర్ మొదటిసారిగా మా PPF HATCHERIES నుండి బాయిలర్ చిక్స్ తీసుకున్నారు. అండ్ అలాగే ఈ ఈ ఫార్మర్ మా PPF HATCHERIES team guidance ఇచ్చిన విధంగా బ్రూడింగ్ నుండి లిఫ్టింగ్ వరకు జాగ్రత్తలు పాటించారు. కాబట్టి రిజల్ట్ చాలా బాగా వచ్చింది. ప్రస్తుతం కోళ్ళ పరిశ్రమలో వైరస్ అనేది చాలా ఎక్కువగా ఉందనే విషయం అందరికీ తెలిసిన విషయం. పదిహేడవ రోజు నుండి ఇరవై ఒకటవ రోజులలో కోళ్ళలో వైరస్ ఉందనేది బయటపడుతుంది. ఆ టైంలో ప్రికాక్షన్ అనేది తీసుకోవాలి. పదిహేడు పద్దెనిమిది రోజులలో లియోఫ్లాక్సిన్ అండ్ థైలోసిన్ అండ్ అలాగే బిహెచ్ ఈ మూడు కాంపౌండ్స్ ఉన్న మెడిసిన్ మనకు బయట వెటర్నరీకి సంబంధించిన మెడికల్ షాప్లో అవైలబుల్ ఉంటుంది. దాన్ని టెన్ థౌజండ్ బర్డ్స్కి వన్ లీటర్ మెడిసిన్ని వాటర్లో కలిపి టూ డేస్ డ్రింకర్ డోస్ ఇవ్వాలి. అండ్ అలాగే ఇరవై ఏడవ రోజు టిల్ మైకోసిన్ మెడిసిన్ని కూడా సేమ్ టెన్ థౌజండ్ బర్డ్స్కి వన్ వన్ లీటర్ మెడిసిన్ కలిపి త్రీ డేస్ డ్రింకర్ డోస్ ఇవ్వాలి. ఇమ్యూనిటీ కోసం ఇమ్యూనిటీ బూస్టర్ని థర్డ్ వీక్ నుండి ఫిఫ్త్ వీక్ వరకు వీక్లీ ట్వైస్ టెన్ థౌజండ్ బర్డ్స్కి వన్ లీటర్ మెడిసిన్ని కలిపి డ్రింకర్ డోస్ ఇవ్వాలి. ఇప్పుడు మనం రెగ్యులర్గా కోళ్ళకు వాడే మెడిసిన్స్తో పాటు ఇప్పుడు చెప్పిన ఈ మూడు మెడిసిన్స్ని కూడా కోళ్ళకి ఇవ్వడం వలన వైరస్ నుండి చిక్స్ని కాపాడుకోవచ్చు. ఇప్పుడు వచ్చే వైరస్ గాలి నుండి వస్తుంది కాబట్టి బయోసెక్యూర్ అనేది చాలా కఠినంగా పాటించాలి. అండ్ అన్నోన్ పర్సన్స్ని షెడ్ లోపలికి రానివ్వకూడదు. ఏవైనా చిక్స్ కానీ బర్డ్స్ కానీ చనిపోతే వాటిని గోతిలో పూడ్చివేయాలి లేదా కాల్చివేయాలి. ఈ విధంగా చేయడం వలన బ్యాచ్ బాగా నిలబడుతుంది. పౌల్ట్రీ ఫార్మర్స్కి ఎవరికైనా కాన్సన్ట్రేట్ ఫీడ్ తయారు చేసుకునే వారికి మా కంపెనీలో పౌల్ట్రీ మేజ్ అవైలబుల్ ఉంటుంది. అండ్ అలాగే పౌల్ట్రీ ఎక్విప్మెంట్స్ అండ్ బాయిలర్ బ్రీడ్కి సంబంధించిన మెడిసిన్స్ అండ్ వ్యాక్సిన్స్ లభిస్తాయి. ఇంకా మా కంపెనీలో C P, Vimala, Suguna and Japfa companies feed కూడా అవైలబుల్ ఉంటుంది. పౌల్ట్రీ ఫార్మర్స్కి ఎవరికైనా వెనుక ఫోర్ థర్టీ ఫైవ్ బయాలజిక్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ని సంప్రదించండి. అండ్ అలాగే మీకు పౌల్ట్రీ ఫార్మింగ్ గురించి ఫర్దర్గా ఏమైనా డౌట్స్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. మా PPF HATCHERIES team మీకు గైడెన్స్ ఇస్తారు. మీరు ఎప్పుడు మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్లో ఉంచండి. అప్పుడే మేము పోస్ట్ చేసే ప్రతిదీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you from P P F E group of companies.